ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సూర్యగ్రహణం 26వ తారీఖున జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ రాశులపై తీవ్ర ప్రభావం కూడా చూపించబోతుంది. ఈ సంవత్సరం చివరి సూర్యగ్రహణం ఈ నెల 26న గురువారం రానుంది. ఈ సూర్యగ్రహణం 26 గురువారం ఉదయం 8 గంటలకు ప్రారంభమై 11:10 వరకు కొనసాగుతుంది. ఈ సూర్యగ్రహణం కారణంగా ఆ రోజు ఆలయ సంప్రదాయ ప్రకారం ఆలయాలు మూతపడనున్నాయి. మూలా నక్షత్రం మకర కుంభ లగ్నాలలో ధనుసు రాశిలో కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశం, శ్రీలంక, కొన్ని గల్ఫ్ దేశాలు, సుమత్రా, మలేషియా, సింగపూర్లో కనిపించనుంది. ఇలాంటి సంపూర్ణ సూర్యగ్రహణం మరో 16 ఏళ్ల వరకు రాదు. ఈ సూర్యగ్రహణం ధనుసు రాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణాన్ని ఆ రాశి వారు అంటే ధనుసు రాశి వారు, అలాగే అష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వృషభ రాశి వారు, ఇక అర్ధాష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి కన్యరాశి వారు చూడకపోవడం మంచిదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. గ్రహణ సమయంలో సూర్యకిరణాలు పడకుండా చూడాలని అంటున్నారు. మిగతా రాశుల వారికి ఈ గ్రహణ ప్రభావం పెద్దగా ఉండదని వారు చెప్తున్నారు. గ్రహణం పడిన నక్షత్రంలో 6 నెలలు ముహూర్తాలు నిషేధిస్తారు. ప్రస్తుత సూర్యగ్రహణం మూలా నక్షత్రం ధనుసు రాశిలో ఏర్పడుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు తప్పకుండా చూడకపోవడం చాలా చాలా మంచిదని జ్యోతిష్యుల అభిప్రాయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.